హాయ్ అండి, ఈరోజు వీడియో వచ్చేసి ఇప్పుడు మనం చూస్తున్న ఏసీకి పవర్ సప్లై అనేది లేదనమాట. ఏదైతే మనం ఏసీ టెక్నీషియన్స్ వచ్చేసి ఈ ఏసీని ఫిట్ చేసి వెళ్ళిపోయారు. అనంతరం ఏసీ వైర్ షార్టేజ్ ఉండటం కారణంగా ఇలా వైర్ని బయట మాత్రమే వదిలేశారనమాట. దాని కారణంగా ఏం చేస్తున్నారంటే, మనం ఇంట్లో ఏదైతే వాడతామో ఫ్లెక్స్ బాక్స్ వాడతాం కదా, ఆ ఫ్లెక్స్ బాక్స్ ద్వారా మన ఇల్లు అయితే పవర్ అనేది తీసుకుంటున్నారు. ఈ విధంగా ఒక సాకెట్ రూపంలో ఈ విధంగా స్విచ్ చేసేసుకొని పవర్ అనేది లాక్కున్నారు అన్నమాట. బయటికి వెళ్ళి చూద్దాం ఒకసారి. ఇది ఒక వైర్ చూసారు కదా, ఈ విధంగా అయితే తీసుకోవడం జరిగింది. ఇక్కడ ఏదైతే మనకు ఒక బాక్స్ కనపడుతుంది కదా, ఈ ప్లస్ బాక్స్ అనేది, ఈ ప్లస్ బాక్స్ వచ్చేసి తక్కువ కెపాసిటీ బాక్స్ అనమాట. ఎక్కువగా దీన్ని తీసుకోలేదు, కానీ ఏసీ అనేది ఎక్కువ యాంప్స్ తీసుకుంటుంది కాబట్టి ఈ బాక్స్ అనేది చాలా వరకు తట్టుకోలేదు అనమాట. ఎందుకంటే ఇది కాలిపోయే అవకాశం ఉంది. మ్యాక్సిమం ఇదైతే మెల్ట్ అవుతుంది కూడా కొంచెం కొంచెం. అలాంటప్పుడు ఇలాంటి బాక్స్లు అయితే మనం వాడకూడదు. ఇప్పుడు మనం ఏం చేయాలంటే, ఏదైతే ఈ బాక్స్ మొత్తం రిమూవ్ చేసేసి ఇక్కడ కానీ ఇక్కడ ఒక మనం ఏసీ పవర్ బాక్స్ అయితే మనం పెట్టాల్సి వస్తుంది అనమాట. ఇక్కడ కానీ లేకపోతే ఇటుపక్క కానీ ఎక్కడో చోట ఈ వైర్ మనకి ఎక్కడ వరకు అందుతుందో అక్కడ వరకు ఆ ప్రాంతంలో మనం అయితే ఒక బాక్స్ని అయితే మనం ఫిట్ చేయాల్సి వస్తుంది అనమాట. అది ఏ విధంగా మనం ఫిట్ చేయాలి అనేది ఈ వీడియో అనమాట. ఇప్పుడు మీకు ఫిట్ చేసే విధానం చూపించే ప్రయత్నం చేస్తాను. మనం ముందుగా ఏసీ ఫిట్ చేయాలంటే కనుక మనకు ఒక ఏసీ బాక్స్ అనేది కావాల్సి వస్తుంది అనమాట. ఈ ఏసీ బాక్స్ అనేది మన ఎలక్ట్రికల్ షాపుల్లో అవైలబుల్లో ఉంటుంది, లేదు మా ఇండివిజువల్గా కూడా మనం తయారు చేసుకోవచ్చు. ఈ ఏసీ బాక్స్ వచ్చేసి మనకి యాంకర్ కంపెనీకి సంబంధించింది అనమాట. ఇలా రకరకాల కంపెనీలు ఉంటాయన్నమాట. మనకి ఏది నచ్చితే అది తీసుకోండి. ఇది చాలా గట్టిగా దృఢంగా ఉంటుంది. అలాగే ఇది ఎక్కువ యాంప్స్ కూడా మనకి తీసుకుంటుంది, హీట్ అవ్వదు ఎక్కడా కూడా, చాలా వరకు అయితే బాగుంటుంది. షాప్లో ఏసీ బాక్స్ అంటే వాళ్ళు మనకి ఇవ్వడం జరుగుతుంది. దీని కాస్ట్ సుమారు 200 రూపాయల నుంచి 300 రూపాయల వరకు అయితే అవైలబుల్లో ఉంటుంది. కంపెనీకి తగ్గట్టుగా రేట్ ఉంటుంది. ఇది ఒకటి తీసుకోండి. తర్వాత ఏసీ మనం ఏదైతే ఫిట్ చేయాలనుకుంటున్నామో దానికి సంబంధించిన పరికరాలు అనమాట. అలాగే నేను వైర్ వచ్చేసి సర్వీస్ వైర్ తీసుకున్నానండి. సర్వీస్ వైర్ ఎందుకంటే నేను ఏసీకి వాడుతున్నా కాబట్టి ఇది కూడా మనకి అవైలబుల్లో ఉన్న వైర్. అంటే వైర్లు రకరకాల వైర్లు ఉంటాయి. 3 కోర్ వైర్ ఉంటుంది, 2 కోర్ వైర్ ఉంటుంది. ఇది వచ్చేసి సర్వీస్ వైర్ అనమాట. దీనికి మరో పేరు కూడా ఉందన్నమాట, WP2C అని కూడా దీన్ని పిలుస్తారనమాట ఈ వైర్ని. ఇది కూడా మనం అయితే యూజ్ చేయడానికి పనికొచ్చుద్ది. అలాగే ఇది ఎందుకు అంటే ఇంకోటి, ఇదే ఎందుకు వాడాలంటే ప్రస్తుతం మనకి ఇది అవైలబుల్లో ఉంది కాబట్టి మనం వాడుతున్నాం. లేదంటే మనం దీన్ని వాడాల్సిన అవసరం లేదు. నార్మల్గా 3 కోర్ వైర్ కూడా వాడుకోవచ్చు. అది మన దగ్గర అవైలబుల్లో లేదు కాబట్టి ఇది వాడుతున్నా. చాలామంది మీకు ఇది అవైలబుల్లో ఉంటేనే వాడండి, లేకపోతే 3 కోర్ వైర్ తీసుకోండి. 3 కోర్ వైర్ అంటే అది మీటర్ వచ్చేసి 70 రూపాయల నుంచి 40 రూపాయల వరకు, లేదా 40 రూపాయల నుంచి 50 రూపాయల వరకు, అంటే ఆ పరిధుల్లో నడుస్తూ ఉంటుంది అనమాట రీజన్. దాని రేట్ వచ్చేసి 3 కోర్ వైరు. అది కూడా కంపెనీకి తగ్గట్టుగా మనకి రేట్లు ఉంటాయి. అదొకటి తీసుకోండి. తర్వాత మనకి కామన్గా ఇవన్నీ కూడా మనం ఇక ఫిట్ చేసుకోవడానికి సంబంధించిన పరికరాలు అనమాట. ఇవి వచ్చేసి మనం ఈ బాక్స్ ఫిట్ చేసేటప్పుడు ఈ డ్రిల్లింగ్ మిషన్తో మనం హోల్ చేసుకొని ఆ తర్వాత చెక్క అనేది ఫిట్ చేసుకొని ఆ తర్వాత ఈ మరమేకలు అనేవి కొట్టేసుకోవడం జరుగుతుంది అనమాట. ఇవన్నీ కూడా మనకి ఇంకా ఈ దానికి ఈ బాక్స్ అనేది ఫిట్ చేయడం కోసం, అలాగే మనం దీన్ని ఏ విధంగా ఫిట్ చేయాలి, దీనికి ఎక్కడి నుంచి మనం వైర్ తీసుకోవాలనేది కూడా మీకు చూపించే ప్రయత్నం చేస్తాను.
ఇందాక మీకు చెప్పినట్టుగా నేను ఇప్పుడు ఏసీకి మనం ఒక వైర్ అనేది లూప్ తీసుకోవాలి కాబట్టి ఎక్కడైతే మనకి హెవీ ఏసీ బాక్స్ ఉంటాయో, అంటే ఏసీ బాక్స్ అని ఎందుకన్నానంటే హెవీగా హ్యాంప్స్ తీసుకునే బాక్స్ ఎక్కడైతే మనకి ఫిట్ చేయడం జరుగుతుందో అక్కడ నుంచి మనం లూప్ తీసుకోవాల్సి వస్తుంది. లేదు మనకి డైరెక్ట్గా ఏదైతే మనకి ఎంసీబీ బోర్డు ఉంటుందో అక్కడ నుంచి కూడా తీసుకోవచ్చు. కానీ అక్కడ నుంచి తీసుకునే కన్నా కూడా ఇక్కడ నుంచి దగ్గరపాటులో ఉన్న ఏసీ బాక్స్ ఏదైతే ఉందో అక్కడ నుంచి తీసుకోవచ్చు. ఇది వచ్చేసి మనకి ఇది ఏసీ బాక్స్ కాదు, మనకు ఒక వాషింగ్ మిషన్ సంబంధించిన పాయింట్ అనమాట. ఈ వాషింగ్ మిషన్ సంబంధించిన పాయింట్ని నేను దీన్ని కన్వర్ట్ చేసుకుంటున్నా. ఏ విధంగా ఎక్కడి నుంచి నేను ఏదైతే ఎక్కడి నుంచి లూప్ తీసుకొని ఆ వైర్ని బయటకి ఇందాక నేను ఎక్కడ చూపించానో వేరే రూమ్ దగ్గరికి అయితే నేను ఆ వైర్ని అయితే తీసుకెళ్లే ప్రయత్నం చేస్తాను అనమాట. అలాగే ఇంకొక విషయం ఏంటంటే మనం ఇది ఫిట్ చేసే విధానం కూడా చాలా జాగ్రత్తగా ఫిట్ చేయాలన్నమాట. ఎక్కడ కూడా మనం లూజ్ కనెక్షన్ అనేది ఇవ్వకూడదు. దీని గురించి నేను మళ్ళీ దీన్ని ఓపెన్ చేసిన తర్వాత చూపించే ప్రయత్నం చేస్తాను. ఇదంతా కూడా ఓపెన్ చేస్తాను, చూడండి ఒకసారి. బాక్స్ అనేది నేను ఓపెన్ చేస్తున్నాను అనమాట. ఇదంతా ఓపెన్ చేసిన తర్వాత లోపల ఎలా ఉందో కూడా చూపిస్తాను. చూసారు కదా, వైర్లు అనేవి కూడా మనకి చాలా హెవీ వైర్స్ అయితే వేయడం జరిగింది. అన్నీ కూడా మనకి 2 స్క్వేర్ తర్వాత 3 స్క్వేరు లేదా 2.5 స్క్వేర్ వైర్లు అయితే కనుక వేస్తుంటారు అన్నమాట ఇలాంటి పాయింట్స్కి. ఇక్కడ నుంచి మనం ఏదైతే ఉందో ఇక్కడ నుంచి మనం లూప్ తీసుకోవాలి. లూప్ తీసుకొని మనం ఏం చేయాలి, ఇప్పుడు మరొక విషయం చెప్పాలి మీకు. ఇందాక నేను దీనికి ఎర్త్ వైర్ అనేది ఇందాక మీకు చెప్పలేదు. ఎర్త్ అనేది నాకు పెద్దగా అవసరం లేదు, కానీ ఎర్త్ వైర్ ఉంటే మీరు వేసుకోండి. దీన్ని నాకైతే దూరంగా ఉంది కాబట్టి ఏసీ పాయింట్, అలాగే ఏసీ కూడా పైన హైట్లో పెట్టుకున్నాం కాబట్టి, ఎందుకంటే పిల్లలకు దూరంగా పెట్టాను కాబట్టి ఎలాంటి ఇబ్బంది లేదు. మరొకటి ఏంటంటే ఏసీ బయట అవుట్డోర్ ఉంది కదా, అది కూడా మాకు పిల్లలు ఎలాగా పట్టుకునే అవకాశం లేదు కాబట్టి దీనికి ఈ విధంగా మనం అయితే ఇందాక చూపించినట్టుగా 2 కోర్ వైర్ అయితే మనం ఫిట్ చేయాల్సి వస్తుంది కాబట్టి చేద్దాం. ఇప్పుడు ఒకసారి నేను ఏం చేస్తానంటే 2 కోర్ వైర్ ఏ విధంగా ఫిట్ చేయాలంటే ఇక్కడ మనకి ఏదైతే ఉందో బాక్స్ పైన ఇక్కడ చూడండి ఎంత డస్ట్ ఉంది కదా, ఇక్కడ హోల్ చేస్తాను. ఇక్కడ హోల్ చేసి ఆ 2 కోర్ వైర్ని ఇక్కడ దీంట్లో దింపేసి లోపలికి దింపేసిన తర్వాత లోపల తీసుకొని లోపల నుంచి కనెక్షన్ తీసుకుంటాను. ఆ కనెక్షన్ ఏ విధంగా ఇస్తానో చూడండి ఒకసారి. ఇప్పుడు ఏదైతే ఇందాక చెప్పా కదా, దీని అయితే నేను ఒక హోల్ చేసే ప్రయత్నం చేస్తాను. ఇలాగా అంటే కొంచెం గట్టిగా ప్రెస్ చేశాను అనమాట, వచ్చేసింది, హోల్ పడిపోయింది. అలాగే మీరు కూడా కొంచెం ప్రెస్ చేస్తే ఈ విధంగా మనకి హోల్ అనేది పడిపోతుంది. ఆ హోల్లో నుంచి మనం ఏం చేయాలంటే ఇప్పుడు మన దగ్గర అందాక చూపించా కదా మీకు, ఇక్కడ మనకి 2 కోర్ వైర్ అనేది ఒకసారి చూపిస్తా చూడండి. ఈ 2 కోర్ వైర్ అంతా కూడా మనం ఈ చివరి భాగాన తీసుకొని ఈ చివరి భాగాన్ని మనం దీంట్లో అయితే ఏదైతే ఉందో ఆ హోల్లో పెట్టేసి దాన్ని మనం ఫిట్ చేయాలి. ఎలా ఫిట్ చేయాలో చూపిస్తాను. ముందుగా అందరూ గమనించండి, ఇందులో పవర్ అనేది ఉంటుంది. మనం ఏం చేయాలంటే ఒకసారి మనం ఇంట్లో ఎంసీబీ ఉంటే ఎంసీబీని ఆపేసుకోండి. నేనైతే ఆపేస్తాను ఇప్పుడు, ఎందుకంటే లాగిన తర్వాత ఆపేసిన తర్వాతనే ఫిట్ చేయాలి. ఎందుకంటే ఈ హెవీ వైర్ అనేది మనకి సాధారణంగా మనకి కటింగ్ బ్లేడ్తో వంగదో, అలాగే ఎందుకంటే ఇదంతా కూడా అల్యూమినియం వైర్ అంటాం కదా, అంత ఆ వైర్ అనమాట. దీన్ని జాగ్రత్తగా దీంట్లో నేను ఫిట్ చేయాలి కాబట్టి నేను మొత్తం పవర్ అయితే ఆపేసే చేస్తాను, ఆపకుండా చేయను. అలాగే మీరు కూడా పవర్ కూడా ఆపిన తర్వాతనే చేయండి. పవర్ అంతా కూడా ఆపిన తర్వాతనే ఈ విధంగా మీరైతే ఇలాంటి బాక్సులన్నీ ఫిట్ చేసుకోవాలన్నమాట. అదే మనకి నార్మల్గా 2 స్క్వేర్ 1 స్క్వేర్ అనుకోండి, చాలామంది తెలిసిన వాళ్ళు ఏం చేస్తారంటే పవర్ ఆపాల్సిన అవసరం లేదు, డైరెక్ట్గా వాళ్ళు కటింగ్ బ్లేడ్ టెస్టర్తోనే ఫిట్ చేస్తూ ఉంటారనమాట. ఇది హెవీ వైర్ కాబట్టి దీన్ని మనం కటింగ్ బ్లేడ్తో కూడా వంచలేము, ఒక్కొక్కసారి ఇబ్బంది ఏర్పడుతుంది. కాబట్టి మనం ఏం చేస్తాం, ఒకసారి పవర్ ఆపిన తర్వాత దీన్ని ఫిట్ చేస్తాం. ఇప్పుడు ఒకసారి నేను పవర్ ఆపిన తర్వాత మీకు ఫిట్ చేసి చూపించే ప్రయత్నం చేస్తాను. ఇప్పుడు మనకి ఏదైతే ఉందో నేను ఆల్రెడీ పవర్ అనేది ఆపేయడం జరిగిందనమాట. ఇది మనకి ఫేస్ వైర్ అనమాట. పవర్ రావట్లేదు, చూసారు కదా, కొంచెం కూడా మనకి పవర్ అనేది రావట్లేదు. టెస్ట్లో చూడండి ఒకసారి, ఎక్కడ కూడా మనకైతే పవర్ రావటం లేదు. ఇప్పుడు మనం ఏం చేద్దామంటే ఏదైతే వైర్ ఉందో ఈ వైర్ని మనం రిమూవ్ చేయాలి. ఇక్కడ నుంచి కొంచెం రిమూవ్ చేస్తే ఈ వైర్ని మనం పక్కన పెట్టాము. ఇది వచ్చేసి మనకి ఫేస్ వైర్ కాబట్టి ఈ వైర్కి మనం ఏం చేయాలంటే, ఈ వైర్కి మనం ఏదైతే ఇక్కడ మనం ఇందాక తెచ్చాం కదా వైర్, ఏదైతే సర్వీస్ వైరు, ఈ సర్వీస్ వైర్ ఉంది కదా, ఈ సర్వీస్ వైర్ని ఇది ఏదైతే రెడ్ కలర్ ఉందో ఈ రెడ్ కలర్ అంటే ఇది రెండు మనకి లైన్ వైర్లు అనమాట, ఫేస్ వైర్లు కాబట్టి ఈ రెండు మనం కలిపేసి దీంట్లో ఈ హోల్లో పెట్టాల్సి వస్తుంది. కాబట్టి ఈ హోల్లో మనం పెట్టాల్సి ఉంటుంది. అప్పుడు ఏం చేయాలి, మనం ఎక్కువ స్లీవ్లు ఉండటం కారణంగా ఏమైందంటే ఈ హోల్లోకి మనం వెళ్ళదు కాబట్టి ఈ స్క్రూ అనేది ఉన్న వరకు ఎంతవరకు అయితే మనం ఉందో లూజు అంతవరకు చేసేసుకోండి. ఎందుకంటే ఇప్పుడు ఈ రెండు పోవాలి, ఒకటి కాదు పోయేది, రెండు వైర్లు పోవాలి కాబట్టి మనం చాలా గట్టిగా ఫిట్ చేయాలి. కాబట్టి కొంచెం వరకు ఏం చేస్తామంటే మనం ఇప్పుడు ఏదైతే మనకి రెడ్ వైర్ ఉందో ఈ రెడ్ వైర్లో నేను ఆల్రెడీ ఏం చేశానంటే కొంత మేరకు ఒక 8 ఉంటాయి అనమాట ఇందులో స్లీవ్స్ అనేవి. 8 దాంట్లో నేను ఒక 3 తీసేసాను, నా మిగతా అన్ని కూడా మెల్ట్ చేశాను. ఇప్పుడు దీంట్లో కూడా కొంత మేరకు తీసేసి, అంటే తీయటం వల్ల ఎలాంటి ఇబ్బంది లేదు మనకి, కానీ బిగించేటప్పుడు మాత్రం చాలా టైట్గా బిగించాలి, అది మాత్రం మనకి చాలా ఇంపార్టెంట్. ఇప్పుడు ఏదైతే కొంచెం వైర్ తీసా కదా, ఈ కొంచెం వైరు తీసేసిన తర్వాత ఈ ఒక్కరో ఏదైతే ఉందో సగం సగం చేసా కదా, అంటే సగం అంటే ముప్పాల వంతు పావల వంతు నేను కట్ చేస్తున్నా, మిగతాదంతా దానికే ఉంచుతున్నాను. ఈ ఒక్కరో మనం కట్ చేసుకోవాలి. ఈ కట్ చేసిన తర్వాత ఆ మిగతా వైర్ని దాంతో జాయింట్ చేసుకొని మనం అనేది ఫిట్ చేస్తే చాలా గట్టిగా కూర్చుంటుంది కదా దాంట్లో మనకి. అప్పుడు ఎలాగా ఎలాంటి ఇబ్బంది ఉండదు. ఇంకొకటి, మనం ఇప్పుడు ఈ వైర్లో మనం కట్ చేసాం కదా, ఏమన్నా ప్రమాదం ఉంటుందా అంటే ఎలాంటి ప్రమాదం ఉండదు. ఎందుకంటే మనం బిగించేటప్పుడు చాలా టైట్గా మాత్రం బిగించాలి, లూజ్గా ఎక్కడా కూడా మనం బిగించకూడదు. లూజ్గా బిగించామనుకోండి ఎక్కడైనా సరే ఇంట్లో, ఇందాక చెప్పా కదా, ఇంట్లో మనకి ఎక్కడైనా సరే ఏదైనా సరే షార్టేజ్ అయినప్పుడు ముఖ్యంగా ఇలాంటి లూజ్ కనెక్షన్ ఉన్న దగ్గరే ముందు మొదలవుతుంది షార్టేజ్ అనేది, ఆ తర్వాత అన్ని చోట్ల మొదలవుతుంది. ఇప్పుడు ఇది దీంట్లో పెట్టేశాను, దీని ప్లేస్లోకి ఇది కూడా మనం పెట్టేయాలి.
చూసారు కదా, పోవటం లేదు. ఇప్పుడు ఏం చేయాలంటే దీన్ని సెట్ చేసి మీకు చూపిస్తాను. ఇలా పక్కన పెట్టి ఈ ఇంకోటి ఉంది కదా మనకి, మనం ఏదైతే అనుకుంటున్నామో రెడ్ వైరు ఫేస్ వైరు, దీన్ని దీంట్లోకి నెమ్మదిగా కూర్చోబెట్టాలి. నేను కూర్చోబెట్టాను, చూసారు కదా, రెండు కూడా మనకి నీట్గా దాంట్లో కూర్చోవడం జరిగింది. ఇప్పుడు మనం ఏదైతే టెస్టర్ ఉందో ఈ టెస్టర్తో దాన్ని గట్టిగా టైట్ చేయాలి. ఎక్కడ కూడా మనం లూజ్గా టైట్ చేయొద్దు. చాలా గట్టిగా టైట్ చేస్తేనే అది ఏ ఒక్కరు కూడా మనకి షార్టేజ్ అవ్వకుండా ఉంటుంది ఎప్పటికైనా సరే. ఎందుకంటే ఎలాంటి పవర్ మనం ఎట్లా వాడినా కూడా మనకి ఎక్కడ కూడా ఇబ్బంది ఉండదు ఇంక మనకి. ఇప్పుడు మ్యాక్సిమం నేను చాలా వరకు టైట్ చేశాను. దీన్ని మనం ఇలా పెట్టేసుకుందాం. ఇక్కడికి ఇది ఇప్పుడు మన ఫేస్ కనెక్షన్ అనేది ఇవ్వడం జరిగింది కదా. ఇప్పుడు మనం న్యూట్రల్ ఇవ్వాలి కదా. ఇప్పుడు న్యూట్రల్ ఎక్కడ ఇవ్వాలి అనేది ఇప్పుడు చూపిస్తాను. ఇది పైన తెలుసుగా మీ అందరికీ కూడా, అంతకుముందు కూడా నేను వీడియోలో చెప్పడం జరిగింది. పైన ఎక్కడైనా సరే ఈ సాకెట్లో పై భాగం ఎర్త్ ఉంటుంది. ఇటుపక్క వచ్చేసి మనకి న్యూట్రల్ ఉంటుంది. న్యూట్రల్ ఇటుపక్క మనకి ఏముంటుంది, ఏదైతే మనం స్విచ్ కనెక్షన్ ఇచ్చాం కదా, స్విచ్ వేస్తేనే ఇక్కడ పవర్ రావాలి కాబట్టి ఇది వచ్చేసి మనకి ఫేస్ అని అంటారు అనమాట. ఇక్కడ ఫేస్ ఉంటుంది, ఇక్కడ మనకి ఏముంటుంది, న్యూట్రల్ ఉంటుంది. ఈ న్యూట్రల్ని మనం రిమూవ్ చేయాలి. గుర్తుపెట్టుకోండి, అటు సైడు ఇటు సైడు, ఒక సైడ్ ఏమో మనకి ఫేస్ ఉంటుంది, మరొక సైడ్ న్యూట్రల్ ఉంటుంది. పైన ఏదైతే ఉందో పైన మనం కదపకూడదు, అది మనకి ఎర్త్ అంటారనమాట. ఆ వైర్ని కదపొద్దు, ఈ అటు ఇటు మాత్రమే చూసుకోవాలి. ఏదైతే మనం ఆల్రెడీ మనం స్విచ్కు కనెక్షన్ ఇచ్చాం కాబట్టి మనం ఇప్పుడు మనం ఏం చేస్తున్నాం, న్యూట్రల్ని తీసి దానికి ఇంకొక న్యూట్రల్ని మనం ఏదైతే అనుకుంటున్నామో న్యూట్రల్, ఈ న్యూట్రల్ని ఇప్పుడు ఒకసారి చూడండి, దూరం పెడుతున్న కెమెరా. ఇప్పుడు ఇది ఉంది కదా మనకి న్యూట్రల్, ఈ న్యూట్రల్ని మనం దీంట్లో ఫిట్ చేస్తున్నాం. దానికి దానికి జాయింట్ చేసేసి మనం ఏం చేస్తాం, ఇందాక చెప్పా కదా మీకు, కొంత మేరకు దాంట్లో కొంత మేరకు తీసాను, ఇందులో కూడా కొంత మేరకు తీస్తేనే మనకి ఏమైందంటే అది సులువుగా లోనకి వెళ్ళడం జరిగిద్ది, లేదంటే మనకి వెళ్ళదు, టైట్గా ఏర్పడుతుంది. కానీ బిగించేటప్పుడు చాలా గట్టిగా మనం బిగించాలి. అది బిగించి మీకు చూపించే ప్రయత్నం చేస్తాను. ఇప్పుడు మనం ఏదైతే ముందు న్యూట్రల్లో మనకి ఏదైతే మనకి మెయిన్ వచ్చిందో అదే న్యూట్రల్ వైర్, మెయిన్ వైరు, ఆ న్యూట్రల్ వైర్ని ముందు దీంట్లో కూర్చోబెట్టి ఆ తర్వాత కొంచెం చూసుకుంటూ లోనకి ఇది కూడా మనకి ఏదైతే ఉందో ఇక్కడ హోలు, ఈ వైర్ మనకి అందట్లేదు, ఇక్కడ హోల్ ఉంది కదా, మీకు చూపించే ప్రయత్నం చేస్తాను. హోలు ఇలా ఉంటుంది మనకి లోపల హోల్ అనేది అలా ఉంటుంది. ఆ హోల్లోకి ఆ రెండు వైర్లని మనం కలిపి ఎక్కించాలి. ఎక్కించి చూడండి ఒకసారి ఎక్కిస్తున్నా.
మొత్తం మీద అయితే ఇప్పుడు మనం ఇదంతా కూడా ఫిట్ చేయడం జరిగింది. చూసారు కదా, ఈ రెడ్ వచ్చేసి మనకి ఫేస్ వైర్ అనమాట, ఈ బ్లాక్ వచ్చేసి మనకి న్యూట్రల్ వైరు. ఈ వైర్ గురించి ఇందాక చెప్పా కదా, ఇది సర్వీస్ వైరు, చాలా మనకి గట్టిగా ఉంటుంది. పైగా వైర్ అనేది మనకి ఎక్కడ వంగన కూడా వంగదు అనమాట. చాలా టైట్నెస్గా ఉంటుంది, చాలా బలంగా ఉంటుంది. ఎందుకంటే మన కటింగ్ బేర్తోనే వంచినా కూడా వంగనంత పరిస్థితిలో ఉంటుంది ఒక్కొక్కసారి ఈ వైరు. అలాంటిది ఈ వైర్ని మనం చాలా జాగ్రత్తగా దీంట్లో అయితే మనం ఫిట్ చేయడం జరిగింది. అలాగే ఈ న్యూట్రల్ కూడా మనం ఫిట్ చేయడం జరిగింది. ఇందాక చెప్పినట్టుగా నేను మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను అనుకోకండి, ఎందుకంటే మీకు క్లారిటీ కోసమే నేను ఎక్స్ప్లెయిన్ చేస్తున్నా. స్లీవ్స్ ఎక్కువ ఉంటే కనుక రెండు దూరని పరిస్థితి, లోపలికి దూరని పరిస్థితిలో మీరు ఏం చేస్తారంటే స్లీవ్స్ కొన్ని తగ్గించుకొని రెండు మళ్ళీ రెండు ఏదైతే మనకి రెండు కలుపుకున్నాం మనం ఈ రెండిట్లాగా ఈ రెండింటిని కొంచెం కొంచెం తగ్గించుకొని స్లీవ్స్ అనేవి కట్ చేసుకొని ఆ తర్వాత ఈ రెండింటిని హోల్స్ ఎక్కించుకుంటే కనుక మంచి బ్రహ్మాండంగా సెట్ అయిపోతాయి. అనంతరం మనం ఎక్కడ కూడా లూజ్ అనేది చేయకూడదు, చాలా టైట్గా ఫిట్ చేయాలి, చాలా టైట్గా ఫిట్ చేయాలి. ఎందుకంటే మనం ఆల్రెడీ స్లీవ్స్ తగ్గించాం కాబట్టి టైట్నెస్ ఉంటుంది కదా, అప్పుడు మనకి ఎలాంటి ఇబ్బంది ఏర్పడదు కాబట్టి. అలాగే ఇప్పుడు ఏదైతే ఇదంతా కూడా అయిపోయింది కదా, ఈ బాక్స్ నేను ఇప్పుడు క్లోజ్ చేస్తాను. క్లోజ్ చేసిన అనంతరం ఏదైతే ఉందో మళ్ళీ నేను ఈ దీనికి అవుట్ ఇవ్వాలి కదా, అవుట్ అనేది దీనికి అవుట్ ఇచ్చి మీకు చూపించే ప్రయత్నం చేస్తాను. ఇందాక నేను మరొకటి మీకు చూపించడం మర్చిపోయాను అనమాట. ఇవి నేల్ క్లిప్స్ అంటారనమాట. ఈ క్లిప్స్ మనకి వచ్చేసి ఇవన్నీ కూడా మనకి నేల్ క్లిప్స్ అంటారనమాట. ఈ నేల్ క్లిప్స్ ఇందాక మీకు చూపించలేదు, ఎందుకంటే నేను మర్చిపోయాను చూపించడం. ఇప్పుడు మళ్ళీ ఒకసారి ఫిట్ చేయడం కోసం గుర్తొచ్చింది కాబట్టి మీకు చూపించే ప్రయత్నం చేస్తాను. వీటిని మనం నేల్ క్లిప్స్ అంటారనమాట. ఈ క్లిప్స్ అనేవి కూడా మీరు షాప్లో తీసుకోండి, డజన్ల లెక్క ఉంటాయి, ప్యాకెట్స్ లెక్క కూడా ఉంటాయి అనమాట. అప్పుడు మనం ఏదైతే వైర్ ఉందో ఈ వైర్కి ఇలాగా మనం పెట్టేసుకొని టైట్నెస్ కోసం అనమాట. వైర్ అనేది అక్కడ పద్దాక ఆలబడకుండా ఈ మాదిరిగా మనకి మేకలతో ఇక్కడ కొట్టేస్తే మనకి హ్యామర్ పెట్టేసి టైట్ అయిపోతుంది అనమాట. సుత్తితో కొడితే చాలా వరకు మనకి టైట్నెస్ వస్తుంది కాబట్టి అప్పుడు ఈ వైర్ అనేది నీట్గా మనం పైనుంచి తీసుకొని అటు వెళ్ళిపోవాలి కదా, అటు వెళ్ళిన తర్వాత మీకు మళ్ళీ చూపించే ప్రయత్నం చేస్తాను. ఇప్పుడు ఒకసారి చూడండి, నేను మొత్తం కూడా ఫిట్ చేశాను అనమాట. ఏదైతే ఇన్ను మొత్తం బాక్స్ కూడా క్లోజ్ చేసేసాను. తర్వాత దీనికి నేను డైరెక్ట్ కనెక్షన్ ఇచ్చాను అనమాట, స్విచ్తో పని లేదు. డైరెక్ట్గా బాక్స్లోకి వచ్చిన పవర్ అనేది ఈ వైర్లోకి వస్తుంది. ఈ స్విచ్ అనేది దీనికి సంబంధించింది, ఏదైతే నేను తీసుకున్నానో దీనికి సంబంధించి ఏది వాషింగ్ మిషన్ సంబంధించిన స్విచ్ అనమాట. ఇది మనం దీంట్లో పెట్టేసుకొని స్విచ్ చేసామనుకోండి, స్విచ్ చేస్తే వాషింగ్ మిషన్ వర్క్ అవుతుంది, స్విచ్ ఆఫ్ చేస్తే వాషింగ్ మిషన్ ఆగిపోతుంది. కానీ దీంట్లో పవర్ అనేది డైరెక్ట్ కనెక్షన్ చూసారు కదా, ఇందాక వీడియోలో కొంచెం బ్యాక్ వెళ్ళి చూడండి కావాలంటే, డైరెక్ట్ కనెక్షన్ అయితే మనం ఇవ్వడం జరిగింది కాబట్టి వైర్లోకి అయితే పవర్ అనేది వెళ్ళిపోతుంది అనమాట. మనం వన్స్ ఒక్కసారి ఎంసీబీ ఆన్ చేసిన వెంటనే పవర్ అనేది ఈ బాక్స్లోకి వస్తుంది. బాక్స్లోకి వచ్చిన తర్వాత డైరెక్ట్ దీంట్లో కూడా వెళ్ళిపోతుంది అనమాట. అంటే డైరెక్ట్ లైన్ అనమాట ఇది. ఈ విధంగా అయితే మనం నీట్గా ఫిట్ చేసుకోవడం జరిగింది. ఒక్కసారి గమనించండి, చాలా నీట్గా అయితే మనం ఆ వైర్ని ఫిట్ చేసాము. ఆ తర్వాత ఆ వైర్ని ఏదైతే మన ఏసీ అది కనబడుతుంది కదా అక్కడికైతే ఆ వైర్ని తీసుకెళ్ళడం జరిగింది. ఒక్కసారి నేను మళ్ళీ ఏం చేస్తానంటే అటు తీసుకెళ్ళి మీకు చూపించే ప్రయత్నం చేస్తాను. ఇప్పుడు మనం యువతలైపుకు రావడం జరిగిందనమాట, ఇంకొక రూమ్ వైపుకి. ఇటు పక్క చూడండి, మీకు ఇందాక నేను అటు పక్క నుంచి చూపించా కాబట్టి అట్లానా మనకి ఆ విధంగా వైర్ అనేది వచ్చి ఈ విధంగా ఇక్కడ తీగలు ఉన్నాయి. ఇది మన వైరు.
ఇట్లా ఫిట్ చేయడం అయితే నీట్గా అయితే మనం చేసాను అనమాట. ఈ వైర్ కూడా ఎక్కడా కూడా మనం కట్ చేయకుండా, ఎందుకంటే ఈ వైర్ తర్వాత మనకి మళ్ళీ మళ్ళీ ఉపయోగపడుతుంది. కట్ చేయకపోవడం ఎందుకంటే మళ్ళీ ఉపయోగపడుతుంది అనే కారణంతోనే మనం ఈ వైర్ అనేది కట్ చేయలేదు. చాలా జాగ్రత్తగా మనం దీన్ని రౌండ్ చేసేసి ఈ క్లిప్స్ అయితే వేయడం జరిగిందనమాట. చాలా నీట్గా తయారు చేశాను. ఇప్పుడు ఇక్కడ నుండి మనం ఏం చేయాలి, ఈ రెండు వైర్లకి మనం ఏదైతే అనుకున్నామో ఆ బాక్స్ని మనం ఫిట్ చేయాలన్నమాట. ఆ బాక్స్ మన దగ్గర ఉంది, చూపించే ప్రయత్నం చేస్తా. ఇదిగోండి, ఇప్పుడు ఈ బాక్స్ని నేను ఇక్కడ పెట్టేసి ఫిట్ చేస్తాను. ఫిట్ చేసిన తర్వాత ఎలా వైర్ కనెక్షన్ ఇవ్వాలో కూడా మీకు చూపిస్తాను. ఇప్పుడు ఈ బాక్స్ని కూడా నేను ఆల్రెడీ రెండు మేకలు అయితే తీయడం జరిగిందన్నమాట, మరమేకల్ని. మరొకసారి ఈ రెండు కూడా ఓపెన్ చేస్తాను. ఓపెన్ చేసిన తర్వాత ఎలా ఉంటుందో చూడండి ఒక్కసారి మీరు. ఇది ఆల్మోస్ట్ అందరికీ తెలిసిందే, తెలియని వారైతే తెలుసుకోవడానికి పనికి వస్తుందనే యాంగిల్లో మీకు చేసి చూపిస్తున్నాను. ఈ బాక్స్ ఇది టాప్ అనమాట, బ్యాక్ సైడ్, ఇది వచ్చేసి మెయిన్ సైడ్ అనమాట. ఇది మనం ఇక్కడ పెట్టుకుందాం. ఇప్పుడు ఏదైతే ఈ టాప్ ఉందో ఈ టాప్ను మనం ఏం చేస్తామంటే ఇప్పుడు అక్కడ నేను పెట్టి చూపిస్తాను. దీనికి మనకి ఆల్రెడీ ఇక్కడ ఉన్నాయి కదా ఇవన్నీ మేకలు కూడా అనమాట. ఈ మేకలు అనేవి మనం ఫిట్ చేసుకోవడానికి అక్కడ పెట్టి డ్రిల్ చేసుకోవాలి. ఏదైతే మన దగ్గర డ్రిల్లింగ్ మిషన్ ఉందో ఈ డ్రిల్లింగ్ మిషన్తో మనం దీన్ని అక్కడ ఫిట్ చేస్తే అయిపోతుంది అనమాట. ఒకసారి నేను ఏం చేస్తానంటే పెట్టి చూడండి ఒకసారి. ఈ ఉన్నాయి కదా ఇక్కడ దీన్ని ఇదిగో చూడండి ఒకసారి. ఇది వచ్చేసి మనకి బాక్స్, ఒకసారి చూసుకోండి. బాక్స్ మనం నీట్గా పెట్టుకోవాలన్నమాట. ఇన్ ఎట్ అవుట్ ఎట్ అనేది ఇది ఇన్ అనమాట, మనకి ఇలా పెట్టడానికి అనమాట. బాక్స్ ఒకసారి చూసుకోవాలి మనం మళ్ళీ. ఇది ఏదైతే ఉందో ఈ ప్లగ్ మనం పీకేసి ఈ ప్లగ్ని రిమూవ్ చేసి నేను పక్కన పెట్టేసి ఇది మళ్ళీ మనం కొలత చూసుకోవాలి కదా. ఇక్కడ నేను కొలత అనేది చూసుకుంటున్నా చూడండి ఒకసారి. ఈ వైర్ అనేది కొంచెం లూజ్గా ఉంచుకోవాలి, మరీ టైట్ కాకుండా. ఈ యాంగిల్లో మనం పెట్టుకుంటాం కాబట్టి కొంచెం ఇటు పక్కకి పెట్టుకొని దీన్ని మనం ఇక్కడ ఘాట్లు చేసుకోవాలన్నమాట. ఎక్కడైతే మనం ఫిట్ చేద్దాం అనుకుంటున్నాం ఇక్కడ రౌండ్ చేసుకొని దీనికి మనం ఏం చేయాలి, డ్రిల్ చేసుకోవాలి. ఈ మార్కులో డ్రిల్ చేసుకుంటే అప్పుడు మనకి ఏమైందంటే ఇది సెట్ అయిపోద్ది. ఇంకా నేను డ్రిల్ చేసిన తర్వాత మీకు చూపిస్తాను అనమాట. డ్రిల్ చేసుకున్న ఆ హోల్స్లో ఇప్పుడు మనం ఏదైతే మనం ఇందాక చెక్కలు అనుకున్నాం కదా, ఆ చెక్కలన్నీ కూడా మనం దాంట్లో కొట్టేస్తే మనకి అది టైట్ నెట్ వస్తుంది అనమాట ఆ హోల్ అనేది. ఇప్పుడు మీకు చెక్కలు కూడా కొట్టి చూపించే ప్రయత్నం చేస్తాను. ఈ చెక్కలు అనేవి మన దగ్గర ఉండటం చాలా ఉపయోగపడతాయి అనమాట. ఈ చెక్కలతోనే మనం ఆ రెండు హోల్స్ని టైట్ చేయాలన్నమాట. ఇప్పుడు టైట్ చేసి చూపిస్తే చూడండి ఒకసారి. ఈ రెండు హోల్స్ని టైట్ చేస్తే అప్పుడు మనకి మరమేక అనేది చాలా సులువుగా లోపలికి దిగుతుంది. ఎలా కొట్టినా కూడా ఒకటేనండి, చెక్కలు అనేవి అటు ఇటుగా ఉంటాయి. ఇలాగ మనం ఇలా విరగొట్టుకోవడమే, పోయినంత వరకు పోతుంది. తర్వాత మనం విరగొడితే అయిపోతుంది, క్లోజ్ అయిపోతుంది. ఇంకా మనం ఫిట్ చేసుకున్న తర్వాత ఇందాక బాక్స్ చూపించా కదా, ఆ బాక్స్ని మనం పెట్టి మరమేకలతో క్లోజ్ చేయాలి. ఇప్పుడు చాలా టైట్గా ఫిట్ అయిపోయింది. ఈ తర్వాత మనం ఏం చేయాలంటే దీనికి బాక్స్ ఉంది కదా, ఇప్పుడు మనం ఏదైతే బాక్స్ ఆ బాక్స్కి ఒకసారి వైర్ చేసుకొని ఈ రెండు ఏదైతే ఉందో ఈ రెండు వైర్లు దీంట్లో మనం ఫిట్ చేసేసుకొని లోపలికి లాక్కుండి. ఇప్పుడు మనం ఏం చేయాలో తెలుసు కదా, దానికి మనం వైరింగ్ చేయాలి. దీనికి వైరింగ్ చేయాలంటే మనం ఇందాక అనుకున్నాం కదా, ఇది ఆల్రెడీ నేను ఏం చేశానంటే దీనికి ఆల్రెడీ స్విచ్ కను సాకెట్కి ఒక కనెక్షన్ ఇచ్చాను అనమాట. ఇది ఆల్రెడీ మీకు ఇది ఎలా కనెక్షన్ చేయాలనేది కూడా ఒక వీడియో అయితే నేను చేశాను అనమాట, అది కూడా మీరు ఒకసారి చూడండి. ఇప్పుడు మనం ఏం చేస్తాం, ఇది ఆల్రెడీ స్విచ్ నుంచి దీనికి ఇచ్చాం కాబట్టి ఇక్కడ మనం ఇది ఏదైతే ఉందో ఫేస్ వైరు దీనికి ఇస్తాం, ఫేస్ వైరు. అప్పుడేమైద్ది, మనం స్విచ్ చేయంగానే ఈ స్పేస్ ఈ దీంట్లో ఉంచి ఈ దీంట్లో ఒక పవర్ వచ్చి ఇలా పవర్ అనేది మనకి దీంట్లోకి వస్తుంది అనమాట. అప్పుడు మనం ఇంకా ఈ నోట్లో ఉంది కదా, నోట్లో డైరెక్ట్ దీంట్లో కలుపుకుంటే సరిపోతుంది. అది కూడా మీకు చేసి చూపిస్తాను. ఇప్పుడు మొత్తం మనం అయితే కనెక్షన్ అయితే ఇవ్వడం జరిగింది పూర్తిగా. ఇది వచ్చేసి మనకి ఫేస్ వైర్ అనమాట. డైరెక్ట్గా నేను ఒక పైన ఉన్న స్విచ్కి కింద పైన ఆల్రెడీ లూప్ ఇచ్చాను కాబట్టి కింద భాగంలో అయితే నేను కనెక్షన్ ఇవ్వడం జరిగింది. పైన ఉన్న లూప్నేమో దీనికి సాకెట్కి ఇచ్చాను. ఇక్కడ న్యూట్రల్ అనేది డైరెక్ట్గా దీనికి ఇవ్వడం జరిగింది. ఇంకా దీనికి ఎలా కనెక్షన్ ఇవ్వాలి అనేది ఇంకా మీకు అర్థం కాకపోతే కనుక మన ఈ పాత వీడియోల్లో నేను వీడియోలు చేశాను అనమాట. ఈ స్విచ్ కనెక్షన్స్ ఏ విధంగా ఇవ్వాలి అనేది కూడా ఒకసారి చూడండి, అదొకటి. తర్వాత ఇంకొకటి ఏంటంటే ఇప్పుడు మనం ఏదైతే ఇవి రెండు కూడా అయిపోయింది. ఇంకోటి అందరికీ ఒక డౌట్ రావచ్చు, మరి ఎర్త్ వైర్ ఎందుకు పెట్టలేదంటే ఇందాక చెప్పా కదండి, ఇది బాక్స్ అనేది చాలా పైన ఉంది, పిల్లలు పట్టుకోరు. లోపల ఏసీ ఇండోరు అలాగే అవుట్డోర్ కూడా రెండు కూడా పిల్లలకి దూరంగా ఉంది కాబట్టి ఎలాంటి ఇబ్బంది లేదు కాబట్టి నేను దీనికైతే ఇంకో ఇది ఎర్త్ వైర్ అయితే కనెక్షన్ ఇవ్వడం లేదు. అదే మనకి పిల్లల దగ్గరలో పట్టుకుంటారంటే కనుక ఎర్త్ కనెక్షన్ అనేది పక్కాగా ఇచ్చేవాడిని. ఇప్పుడు మనకి ఎర్త్తో పెద్ద పని లేదు కాబట్టి నేను దానికైతే కనెక్షన్ ఇవ్వడం లేదు. ఇప్పుడు డైరెక్ట్గా దీన్ని ఈ విధంగా అయితే ఫిట్ చేయడం జరిగింది. ఒకసారి ఇది క్లోజ్ చేసి కూడా మీకు చూపించే ప్రయత్నం చేస్తాను. ఇప్పుడు మొత్తం మనం అయితే అదంతా కూడా ఫిట్ చేయడం జరిగింది. ఇందాక మనం మీరు చూసుకున్నట్టుగా ఇన్ ఇచ్చాను, తర్వాత అవుట్ బాక్స్ కూడా మనకైతే క్లియర్ అయిపోయింది. ఇప్పుడు ఏదైతే ఏసీకి సంబంధించిన ప్లగ్ ఉందో ఈ ప్లగ్ అనేది మనం దీంట్లో ఇన్సర్ట్ చేయాలన్నమాట. ఈ విధంగా ఇన్సర్ట్ చేసిన తర్వాత ఇప్పుడు ఒకసారి చెక్ చేసుకున్నాం కదా, అప్పుడే మనం ఒకసారి స్విచ్ చేసినా కూడా మనకి పవర్ రాదు, ఎందుకంటే ఆల్రెడీ నేను ఎంసీబీ ఆపేసాను కాబట్టి. ఒక్కసారి ఎంసీబీ వేసిన తర్వాత అప్పుడు ఏం చేస్తానంటే, ముందు పెట్టా కదా, ఇప్పుడు పెట్టింది తీసేస్తున్నా, ఎందుకంటే నేను ఒకసారి చెక్ చేసుకుంటాను మళ్ళీ పవర్ వస్తుందా రావట్లేదు అనేది. అప్పుడు దాన్ని బట్టి చెప్తాను, మళ్ళీ మీకు చూపించాలి కదా, మళ్ళీ మీకు పవర్ వస్తుందా రావట్లేదు అనేది చూపిస్తాను అనమాట. ఇప్పుడు పీకేసా కదా, స్విచ్ అలాగ ఉంచాను కదా. ఇప్పుడు ఒకసారి ఎంసీబీ ఆన్ చేసిన తర్వాత ఇక్కడ టెస్టర్తో పవర్ చెక్ చేసుకున్నాం. ఇప్పుడు ఏదైతే మనం ఎంసీబీ అనేది ఆన్ చేసాం అనమాట, స్విచ్ ఆఫ్ చేస్తున్నాను. ఇప్పుడు మళ్ళీ ఒకసారి చూడండి, డైరెక్ట్ కూడా మనకి పవర్ రాదు కొంచెం కూడా. టెస్టర్ చెక్ చేసుకుందాం ఒకసారి, టెస్టర్ చూడండి, కొంచెం కూడా మనకి అనేది పవర్ రావట్లేదు. ఇప్పుడు నేను స్విచ్ చేస్తున్నా చూడండి, కనబడుతుందా మీకు? ఇక్కడ బ్లింక్ అవుతుంది ఒకటి లైటు. మళ్ళీ చూడండి ఒకసారి, చీకట్లేదు వెళ్తురు, అందుకని కనబడుతుంది కదా, కనబడుతుంది కదా, అదిగోండి. ఇప్పుడు మీకు క్లారిటీగా కనబడుతుంది, పవర్ అనేది రావడం జరుగుతుంది. స్విచ్ ఆఫ్ చేశాను, ఆగిపోయింది. మనం ఇందాక చెప్పా కదా, డైరెక్ట్గా మనం తీసుకున్నాం అంటే ఎంసీబీ బోర్డు నుంచి తీసుకున్నట్టే అదే మాదిరిగా నేను కనెక్షన్ అనేది తీసుకోవడం జరిగింది. ఇప్పుడు ఏదైతే మనకి ఏసీకి సంబంధించిన ప్లగ్ ఉందో ఈ ప్లగ్ పెట్టి ఒకసారి మనం క్లోజ్ చేసాం కదా, ఇదంతా కూడా మధ్య అంటేసింది కదా, తర్వాత చూద్దాం. స్విచ్ చేద్దాం. స్విచ్ చేస్తే లోపల ఏసీ అనేది ఆన్ అవుతుంది, చూద్దాం రండి. ఇప్పుడు ఏదైతే మనం స్విచ్ చేసాం కదా, లోపలికి వచ్చాం. లోపలికి వచ్చిందో స్విచ్ ఆన్ చేస్తున్నా చూడండి, ఏసీ అనేది మనకి ఇప్పుడు ఆన్ అయిపోయింది. ఇదే విధంగా మనందరం కూడా ఏసీ బాక్స్ అనేది ఫిట్ చేసుకోవచ్చు అండి. అలాగే మీ తర్వాత వీడియో వచ్చేసి మనకి ఏసీ ఏ విధంగా క్లీన్ చేసుకోవాలి, ఏసీలో డస్ట్ ఏ విధంగా మనకి వస్తుంది, అది ఎలా క్లీన్ చేసుకోవాలి. మరొకటి ఏసీలో చాలా వరకు స్మెల్ వస్తూ ఉంటుంది అనమాట. ఆ స్మెల్ అనేది ఎందుకు వస్తుంది, అది మనం ఎలా రిమూవ్ చేసుకోవాలి, ఆ స్మెల్ రాకుండా ఏసీలో ఉండేది అనేది కూడా మీకు మరొక వీడియోలో చేసి చూపించే ప్రయత్నం చేస్తా. అలాగే ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.